హాయ్ అందరికీ. ఇప్పుడు టైం వచ్చేసి అయితే రెండున్నర అవుతుంది. రెండున్నర అవుతుంది. మా ఊర్లో అయితే ముసురు ముసురు వర్షం అయితే పడుతుంది. ఇంకా పొద్దున పచ్చడితోనే అన్నం తిన్నాం కదా, ఇక అన్నం తిని ఇంకా మళ్ళీ తినలే, అంటే మళ్ళీ ఆకలి అవుతలేదు, ఊరికే పచ్చడితోనే ఏం తినాలని ఇక మార్నింగ్ తిన్నదే. ఇక ఏమన్నా ఒకటి చేసుకుందాం వేడి వేడిగా అని ఆలోచన వచ్చింది వచ్చింది కానీ ఏం చేయాలో తెలుస్తలేదు. అంటే ప మా ఇంట్లో పల్లికాయ ఉంది, ఈ మొక్కజొన్న గింజలు ఉన్నాయి. సర్లే పాప్కార్న్ వేయించుకోక చాలా రోజులు అవుతుందని నేనైతే నేనైతే ఏం చేసిన, వీడియో తీయలే. వీడియో తీయక ముందుకే ఫస్ట్ గిన్నె పెట్టిన, ఆయిల్ వేసిన, ఆ పాప్కార్న్ గింజలు వేసి అటు ఇటు కలబెట్టిన మా నాన్నతో ముచ్చట పెట్టుకుంటా. నేను మా నాన్నతో ముచ్చట అయిపోయే లోపు మొత్తం గిన్నె మొత్తం నిండింది. అంటే ఒక్క బోండా కాకుండా మొత్తం అన్నీ మంచిగా వేగినాయి పాప్కార్న్. ఇంక ఏమంటే మళ్ళీ అన్ని ఫోన్ తేరా వీడియో తీద్దామని ఇక మళ్ళీ పాప్కార్న్ చేయడం అయితే స్టార్ట్ చేసిన. మీరే చూడరు ఎన్ని వచ్చినాయో అసలు, ఎంత కూడా ఏగకుండా అయితే లేనే లేదు అసలు, అంత బాగా వచ్చినాయి. ఎందుకంటే షాపులలో కొనుక్కొచ్చిన, అంటే షాప్లో కొనుక్కొచ్చినాం కదా గింజలు, అంటే మంచిగా ఇచ్చిళ్ళు వాళ్ళు, అంటే ఏగేటి ఏగే పాల జొన్నలే ఇచ్చిళ్ళు, అంత మంచిగా వచ్చినాయి చూడండి. మళ్ళీ ఇప్పుడు చాయ్ పొద్దున చేసిందే ఉండే, ఇక అదే రెండు ఇవి మంచిగా సెట్ అవుతాయి అని ఇక మళ్ళీ ఇప్పుడు వీడియో తీసుడు స్టార్ట్ చేసిన చూడుల్లి. ఫస్ట్ అయితే గిన్నె అయితే పెట్టిన. ఈ గిన్నె వేడి ఎంతసేపు ఎట్లయినా వేడి చేసే ఉంది కదా, ఆయిల్ వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి, బాగా వేసుకోవద్దు. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడి కాగానే ఇంకా ఇందులోనే ఆ జొన్నలకి కొంచెం నూనె, కారము, ఉప్పు ఉప్పు పెట్టి కూడా పసుపు వేసి కూడా వేసుకోవచ్చు. మంచిగా కారం కారం మంచిగా ఉంటాయి, ఉప్పు ఉప్పు కారం కారం బాగుంటాయి. ఆ నూనె అయితే ఇట్లా గిన్నెకు మొత్తం అంటుకుంటట్టు అయితే ఊపిన, అట్లా రుద్దినట్టు అనమాట. స్ప్రెడ్ అయింది, స్ప్రెడ్ చేసినట్టు స్ప్రెడ్ చేసిన. ఇప్పుడు పాల జొన్నలు అయితే ఎత్తున్నా. వేసి ఫస్ట్ లో ఫ్లేమ్ మీద అయితే వేగించుకోవాలి. డైరెక్ట్ హై ఫ్లేమ్ పెట్టినామనుకో మాడిపోతాయి, పాలలు మంచిగా రావు. లో ఫ్లేమ్ మీదనే పెట్టుకోవాలి. నాకు అర్థమైంది. ఆయిల్ వేడైందో చూసిన, ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడైతే పాప్కార్న్ గింజలు అయితే పోసుకోవాలి. చూడండి, లో ఫ్లేమ్ మీదనే, హై ఫ్లేమ్ మీద అయితే వద్దు, ఎందుకంటే హై ఫ్లేమ్ మీద మొత్తం మాడిపోతాయి, పాలలే రావు అసలు. ఇట్లయితే చాలా సేపు కలబెట్టుకోవాలి. అంటే చాలాసేపు అంటే అవి పాలలు వేగేటప్పుడు టప్ టప్ సౌండ్ వస్తాయి కదా, ఇక అప్పుడు మూత పెట్టుకుంటే అవే అన్నీ ఉబ్బుతాయి. నేను మా నాన్నతో ముచ్చట పెట్టుకుంటే వేస్తున్నా. మా నాన్న మధ్యాహ్నం అన్నం తిననీకి వచ్చిండు, ఇంకా చాయ్ ఉండే కదరా వేడి చేయకపోయినావు అని అన్నాడు. అనగానే చాయ్లకి ఏం కావాలని ఆలోచించి ఇది చేసిన. చూడండి మంచిగా కలబెట్టు, ఎంతసేపు కలబెడితే అంత మంచిగా వచ్చినట్టు ఉన్నాయి. నేను ఫస్ట్ అయితే అసలు వీడియో తీయకుండా చేసినా కానీ ఫస్టే సూపర్ వచ్చినాయి అసలు.
మీలో ఛాయ్ ఉన్ను పాప్కార్న్ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే మస్తు ఇష్టం. ఈ బిస్కెట్లు, ఈ బ్రెడ్ కన్నా కూడా ఈ పాప్కార్ను, పల్లికాయ పల్లికాయ మళ్ళీ విత్ చాయ్ ఇట్లా తాగడమే ఇష్టం నాకు. ఇక చూడు ఇలా ఒక్కొక్కటి ఏగుతుంది అగో చూడండి, బయట పడుతున్నాయి ఆల్రెడీ. ఇప్పుడైతే మూత అయితే పెట్టుకుందాం. ఆ టపటప సౌండ్ చూడాలి ఇంకా, కానీ ఇంకా నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. మళ్ళీ మా నాన్న అన్ని వీడియోలు తీస్తావు అంటాడు. అందుకనే ఇంకా మా నాన్న ఉన్నప్పుడే మంచిగా ఎగుతున్నాయి అని అప్పుడే డైరెక్ట్ మాట్లాడవచ్చు. కానీ ఎందుకు ఒకరికి డిస్టర్బెన్స్ కానియద్దు, మనం మన పని మనం తర్వాత చేసుకోవాలి. అందుకే ఫస్ట్ అయితే వీడియో అయితే వీడియో అయితే తీసుకున్నాం. వాయిస్ ఓవర్ ఎప్పుడైనా ఇవ్వచ్చు వీడియో ఉంటే, అవునా కదా? అదే నా మెంటాలిటీ అనమాట. పాప్కార్న్ అయితే మంచిగా ఎగుతున్నాయి, నేను అన్నే ఉండి చూస్తున్నాయి కదా, ఒకటే టపటప సౌండ్ వస్తూనే ఉన్నాయి. ఇంకా ఇవి కూడా కొనుక్కొచ్చిన గింజలు కాబట్టి అంటే ఎక్కువ బోండాలు అసలు లేనే లేవు, మ్యాక్సిమం అన్నీ పాలలైనాయి. మీ సైడ్ కూడా వర్షాలు పడుతున్నాయా పడతలేవా కామెంట్ అయితే చేయండి. ఏ ఊరు నుంచి చూస్తుల్లో కూడా కామెంట్ చేయండి, అంటే ఏ డిస్టిక్ నుంచి చూస్తారు, ఎక్కడి వరకు మా వీడియోస్ పోతున్నాయి అని. మాదైతే జనగాం, జనగాం అని చెప్తే వస్తారా ఏమన్నా కానీ అంటే అట్లా జనగాం మాకు తెలిసేది అనకూడదు, ఎందుకంటే జనగాంలో చాలామంది నన్ను నా వీడియోస్ అయితే చూస్తారు. నా వీడియో చూసి కులుకోకుల్లి, ఎందుకంటే ఇంతవరకే యూట్యూబ్ నలభై రెండు వేల మంది అలా రూపాయి బిల్ల రాలే, రూపాయి రాలే, నలభై రెండు వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నది పోయింది. చూడు ఎట్లా ఎగుతున్నాయో. అది కూడా ఇంకో వీడియో తీసి పెడతా, ఆ నలభై రెండు వేల మంది ఎందుకు పోయిండ్రు ఏం కథ అనేది. అవి ఎగుతూనే ఉన్నాయి. అవి కింద పడతా అంటే మళ్ళీ అగ్గాడు తింటూనే ఉన్నాడు, నోట్లో వేసుకుంటూనే ఉన్నాడు, పడ్డాయి పడ్డట్టు. మంచిగా వస్తున్నాయి పాప్కార్న్ అయితే. యూట్యూబ్ స్టార్ట్ చేయడం అనేది పెద్ద కష్టమేం కాదు, కానీ ఈ వాయిస్ ఓవర్ ఇవ్వడము, ఎడిటింగ్ నేర్చుకోవడం ఇది కష్టం రియల్గా చెప్పాలంటే. మళ్ళీ వీడియో తీసుకుంటప్పుడు మనల్ని ఎంకరేజ్ చేసేటోళ్ళు కూడా ఉండాలి. డబ్బులు వచ్చినాక అందరు ఎంకరేజ్ చేస్తారు, కానీ పైసలు రాకముందు ముందు నుంచి ఎంకరేజ్ చేసి ఎంకరేజ్ ఇస్తారు చూసినావా, అట్లాంటి వాళ్ళు ఉండాలి. అట్లాంటి వాళ్ళు ఉంటే సక్సెస్ అనేది తొందరగా వస్తారు. కొంతమంది యూట్యూబ్ క్రియేట్ చేస్తారు, కెమెరాలు కొనుక్కుంటారు, కొత్త ఫోన్లు కొంటారు. కొంతమంది వాళ్ళకి తగ్గట్టు వ్యూస్ రావు, పాడు రావు, మధ్యలోనే బిస్కెట్ చేస్తారు. ఆ కెమెరాలు ఒకనికి అమ్ముకుంటారు, ఫోన్లు ఒకనికి అమ్ముకుంటారు. మనకు వచ్చినా కూడా మనల్ని ఎవరు పట్టించుకోరు. అందుకే డబ్బులు వచ్చే వరకు ఎవరు మనల్ని ఎంకరేజ్ చేయడు. పైసలు వచ్చినాక మళ్ళీ మన దగ్గరికి వచ్చి ఈమె యూట్యూబ్ పెట్టిందని చెప్తారు. అందుకే మీరైతే చూడలేము, చాయ్ పాప్కార్న్ అయితే తింటున్నాం. అది నా నాకు మా నాన్నకైతే పోసిన పాప్కార్న్. ఈరోజు సంగతి వర్షంలోనైతే మేమైతే వేడి వేడి చాయ్ను వేడి వేడి పాప్కార్న్ అయితే తింటున్నాం. మీకు కూడా ఈ కాంబినేషన్ ఇష్టమైతే లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.